దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతామృతం దదాతు. అధ శ్రీకరం చ బహుపుత్రం చ లక్ష్మీం చ కీర్తిం దదాతు. తతశ్చ లక్ష్మణకం సుభద్రం చ వాయువేగస్తురంగమత్తగజాం సుకృతారో మహాగణః సుకృతస్య భోసనం మాసే మాసే సఫలమాసే బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తే ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రజాపతి ప్రజామాతో సర్వా దేవతామృతం దదాతో. అధ శ్రీకరం చ బహుపుత్రం చ లక్ష్మీం సఫలమాసే తేజో దధ్యాత్యంతకళాం చ లింగన ఇంకా ఎవరైనా శాలువలు కప్పింది.
పట్టుకోండి సార్. అట్లా అట్లా రైట్. నవా సైడ్ సేట్ గారు. అంతే. మీ బ్రదరా మేడం? సార్ శ్యామ్ అండి నా పేరు.
ఈ మూల కానీ లేదా ఆయన వెనక కానీ అక్కడ కానీ
స్లెండర్ స్లెండర్ తీయాలి. స్లెండర్
ఎవరైనా తాగండి, తాగేవారు.
నీ ఫోన్ పే నెంబర్ చెప్పు ఇక.
ఆ రాజుమ్మ నీళ్ళు, ఆ పసుపు కుంకుమలు ఎన్ని ఉన్నాయి కదా?
ఏదైనా లేదు మేడం, నాకు ఏదో అయితే మళ్ళీ అన్ని ఏది ఏది అవసరం కాదు ఇట్లా.
అవసరం అయితే ఇది
99 స్కానర్ ఎట్ట పెడతా?
48 24.
డబల్ దానికి పెట్టి వస్తుంది సార్.
ఉన్నది ఉన్నది.
స్కానర్ పెడితే.
డైరెక్ట్ ఓపెన్ చేయండి ఫోన్పే. డైరెక్ట్ ఫోన్పే ఓపెన్ చేసి పైన వస్తుంది కదా.
అదే స్కానర్ వస్తుంది.
పట్టణములో శ్రీ రామ ఆటోమొబైల్స్ పెరంశెట్టి రామలింగయ్య కుమారుడైన నాగకిరణ్ చే బుధవారం రోజు సాయంత్రం 5 గంటలకు ప్రారంభోత్సవం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ గారు, అదేవిధంగా పట్టణ పెరిక సంఘం అధ్యక్షులు వేణుధర్ గారు, అదేవిధంగా జిల్లా పెరిక సంఘ అధ్యక్షులు సముద్రాల రాంబాబు గారు, మా కుల పెద్దలు చాలామంది పాల్గొన్నారు, మా మిత్రులు, అదేవిధంగా నాగకిరణ్ వాళ్ళ మదర్ వాళ్ళ స్నేహితులు కూడా చాలామంది హాజరు కావడం జరిగింది. మా యొక్క మొబైల్ షాప్, ఆ ఆటోమొబైల్ షాప్లో అన్ని వెహికల్స్ సంబంధించినటువంటి అన్ని రకాల స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. సరసమైనటువంటి ధరలకు మేము అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా అన్ని రకాల బండ్లకు టైర్లు, ట్యూబులు, మిర్రర్స్, సైడ్ మిర్రర్స్, ఇంకా తదితర చైన్ పాకెట్స్, తదితర పాకెట్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయి. వాటిని సరసమైనటువంటి ధరలకు ఆ షాపు నుండి అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓకేనా?